Ma varadhi వార్తలకి స్వాగతం. సామర్లకోట పంచారామ క్షేత్రంలో శ్రావణ మహోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేపట్టినట్లు ఆలయ ఈవో బల్లా నీలకంఠం తెలిపారు. ఆగస్టు తొమ్మిది, ఇరవై మూడు, ముప్పైన భీమేశ్వర స్వామి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రత పూజా వేడుకలు నిర్వహిస్తామన్నారు. దాతలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో పాల్గొనే మహిళలందరికీ ఉచితంగా పూజా సామాగ్రి కూడా అందిస్తామని తెలిపారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు.
ఓం నమ శివాయ. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ కుమార రామ భీమేశ్వర దేవస్థానం నందు శ్రావణ మాసం సందర్భంగా గతంలో మాదిరిగానే ఎప్పటిలాగే శుక్రవారాలు సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరపడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మొదటి శుక్రవారం అనగా రేపు తొమ్మిదో తారీఖు, అదేవిధంగా ఇరవై నాలుగు, ముప్పై ఈ మూడు శుక్రవారాలు కూడా ఉదయం తొమ్మిదింటికి కార్యక్రమం మొదలవుతుంది. ఒక అరగంట ముందుగానే భక్తులందరూ వచ్చి మీ మీరు ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన సామాన్లు విఘ్నేశ్వర పూజకి బియ్యం, అదేవిధంగా పంచపాత్ర ఉద్ధరిని తెచ్చుకోవాలి. అదేవిధంగా వరలక్ష్మి అమ్మవారికి పూజా సామాన్ల నిమిత్తం కలస, చెంబు, జాకెట్ ముక్క కూడా భక్తులే తెచ్చుకోవాలి. మిగిలిన అన్ని రకాల పూజా సామాగ్రి కూడా పసుపు, కుంకుమ, గాజులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ప్రసాదాలు ఇవన్నీ కూడా దాతలు ఉన్నారు లేదా దేవస్థానం మేము సప్లై చేస్తాము. కావున ఎక్కువ మంది భక్తులు వరలక్ష్మి వ్రతంలో మీరు ఇక్కడ మా అర్చకులు ఎంతో వైభవంగా చేస్తారు. మాకు బ్రహ్మగారు కూడా ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంతా శాస్త్రోక్తంగా జరుగుతుంది కనుక ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను.